అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక వచ్చే నెల 1వ తేదీ నుంచి కూడా పంపిణీ చేసేటువంటి రేషన్లో మనకు 5 రకాల సరుకులను మనకు పంపిణీ చేయబోతున్నారు. ఇందులో 3 రకాల సరుకులను ఉచితంగా పంపిణీ చేస్తే 2 రకాల సరుకులను తక్కువ రేటుకే కూడా లబ్ధిదారులకైతే అందించడం జరుగుతుంది రేషన్ దుకాణాల ద్వారా. కాబట్టి ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా వెంటనే వీడియోనైతే లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది వీడియో కిందనే, లైక్ చేసేయండి. అలాగే చాలా వరకు కూడా పాత రేషన్ కార్డులు అనేటివి రద్దు కాబోతున్నాయి. ఈ యొక్క పాత రేషన్ కార్డులు ఎందుకు రద్దు చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ విధంగా లైక్ బటన్ కూడా ఉందండి వీడియో కింద. ఈ లైక్ బటన్ పైన నొక్కితే మీరు వీడియోను లైక్ చేస్తారు. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు మీ యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియో కిందనే నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట పైన నొక్కి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం కూడా మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక అంతేకాకుండా ఎవరైతే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రైస్ కార్డులు కలిగి ఉన్నారో వారికైతే బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక చాలా వరకు కూడా రైస్ కార్డులు అనేటివి రద్దు కాబోతున్నాయి. అలాగే ఈ రైస్ కార్డుల స్థానంలో మనకు కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయబోతున్నారనమాట. ఇక ఈ రైస్ కార్డుల వల్ల ఎందుకు మనకు కొత్త కార్డులు పంపిణీ చేస్తున్నారని చూస్తే, ఈ రైస్ కార్డులు గత వైసీపీ ప్రభుత్వం రంగులతోనూ అలాగే జగన్ గారి బొమ్మ ఉండటం వల్ల మనకు ఈ యొక్క రేషన్ కార్డులు అయితే పూర్తిగా రద్దు చేస్తున్నట్లు మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా తెలియజేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క రైస్ కార్డులు కలిగి ఉన్నారో ఆ రైస్ కార్డుల స్థానంలో కొత్త డిజిటల్ రేషన్ కార్డులు అయితే మనకు పంపిణీ అయితే చేస్తారండి. మళ్ళీ కూడా మనకి ఇప్పటికైతే రైస్ కార్డు కలిగి ఉన్నవారు మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అదే నెంబర్తో మనకు కొత్త డిజిటల్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తామని కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలని ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించబోతున్నారు. అలాగే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరూ కూడా చాలా మందికి ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే చాలా మందికి అర్హత లేకపోయినా కూడా రేషన్ కార్డులు పొందడం వల్ల వీరి యొక్క రేషన్ కార్డులు అనేది తనిఖీ చేసి ఆ యొక్క రేషన్ కార్డులన్నీ కూడా తొలగించబోతున్నారండి. ఇక దీనికి సంబంధించి కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది, అధికారులను అయితే ఆదేశించింది. ఇక ప్రతి రేషన్ కార్డును కూడా అధికారులు అయితే పరిశీలించడం జరుగుతుంది. అంతేకాకుండా 6 నెలలకు పైబడి ఎవరైతే రేషన్ తీసుకోలేదో అటువంటి కార్డులను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అనేది సర్వే చేసి కనిపెట్టి ఇక ఆ సర్వేలో వచ్చినటువంటి వివరాల ఆధారంగా వారి యొక్క రేషన్ కార్డులు అనేటివి రద్దు చేయబోతున్నారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే రేషన్ కార్డులు అయితే వస్తాయి. ఇక మిగిలిన వారికి రేషన్ కార్డులు అయితే రద్దు అవుతాయన్నమాట. కాబట్టి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరూ కూడా వెంటనే తప్పకుండా వీడియోని అయితే మనకు చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరూ కూడా పాతవి మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏవైతే ఇచ్చారో ఆ రేషన్ కార్డులకైతే ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇక గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రైస్ కార్డులు అయితే పూర్తి స్థాయిలో రద్దు చేయనున్నట్లు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. కాబట్టి రేషన్ కార్డులు సర్వే చేస్తారు ఫస్ట్. ఈ సర్వేలో కనుక మీకు అర్హత ఉంటే కనుక మీ యొక్క రేషన్ కార్డులు అనేటివి తొలగించి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. కాబట్టి రేషన్ కార్డుదారులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక అంతేకాకుండా మనకు ఈ రేషన్ కార్డులకు కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు కూడా ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన జంటలకైతే రేషన్ కార్డులను తొందరగా ఇస్తామని కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. ఇక ఈ కొత్తగా పెళ్ళైన వారందరూ కూడా మ్యారేజీ సర్టిఫికెట్ అనేది తెచ్చుకోవాలి. ఈ యొక్క రేషన్ కార్డు కావాలంటే ఈ యొక్క మ్యారేజీ సర్టిఫికెట్ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క రేషన్ కార్డుని అయితే పంపిణీ చేయడం జరుగుతుంది అనమాట. కాబట్టి మ్యారేజీ సర్టిఫికెట్ అనేది మీరు తెచ్చుకొని మీరు ఈ యొక్క పథకానికి అంటే ఈ యొక్క రేషన్ కార్డుకు, కొత్త రేషన్ కార్డుకు మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు ఇంపార్టెంట్ అండి, వచ్చే నెల రేషన్ పంపిణీకి సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రేషన్ పంపిణీలో గత జూలై ఆగస్టు నెలలో చూసుకుంటే ఎటువంటి సరుకులు కూడా పంపిణీ చేయలేదండి. కేవలం బియ్యాన్ని మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. ఇక ఎటువంటి సరుకులను కూడా పంపిణీ చేయకపోవడంతో మనకు రేషన్ తీసుకున్నటువంటి ప్రజలందరూ కూడా మనకు అసంతృప్తితో ఉన్నారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు వారికి ఊరట కలిగించే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఈ 2 నెలల్లో కూడా మనం ఇవ్వలేకపోయాము. ఈ యొక్క సెప్టెంబర్ నెల నుంచి మీకు అందరికీ కూడా మనకు కందిపప్పు అంటే 5 రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఈ 5 రకాల సరుకుల్లో కేవలం 2 రకాల సరుకులకు మాత్రమే మీరు డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే కిలో కందిపప్పు, దానికి నాణ్యమైన ధరకే, తక్కువ ధరకే కూడా మనకు కందిపప్పు అయితే పంపిణీ చేస్తారు. అలాగే చక్కెరకి అయితే మీరు ఈ 2 వాటికి కూడా డబ్బులు అయితే కట్టాల్సి ఉంటుంది. తర్వాత ఇచ్చేటువంటి రాగులు, జొన్నలు, సజ్జలకైతే మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన పని లేదు. బియ్యానికి బదులు అంటే మీకు 3 కిలోల రాగులు కావాలంటే 3 కిలోల బియ్యాన్ని తగ్గించడం జరుగుతుంది. మీకు 20 కేజీలు వస్తుంటే 17 కేజీలు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ దుకాణాల ద్వారా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తీసుకుని మనకు ప్రజలందరూ కూడా బలిష్టంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా మనకి ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ మనకు వచ్చే నెల నుంచి సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి కూడా రేషన్ దుకాణాల ద్వారానే మనం రేషన్ అయితే తీసుకోవాలండి. ఈ యొక్క రేషన్ వాహనాలను కూడా రద్దు చేయడం జరిగింది. ఈ యొక్క రేషన్ వాహనాల వల్ల ఎటువంటి ఉపయోగాలు లేవని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని ఈ యొక్క రేషన్ దుకాణాలను కూడా, అంటే రేషన్ బండ్లను, రేషన్ వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ వాహనాలను కూడా రద్దు చేయడం జరిగింది. ఇక ఈ నెలలో ఎటువంటి రేషన్ వాహనం అనేది మీ యొక్క ఊరికైతే రాదండి. ఇక మరొక 10 రోజుల్లో మనకు రేషన్ అనేది పంపిణీ చేస్తారు కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. మనకు రేషన్ దుకాణాల ద్వారానే మనం రేషన్ అనేది వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది. రేషన్ వాహనాల ద్వారా రేషన్ అయితే పంపిణీ చేయరు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి కొత్త రేషన్ కార్డులతో పాటు ఈ విధంగా రేషన్ కార్డులను కూడా పంపిణీ చేస్తూ వారికి అనేక పథకాల ద్వారా లబ్ధిని కూడా చేకూర్చబోతున్నట్లు, అంటే ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ప్రకటించారో ఆ సూపర్ 6 పథకాల డబ్బులు కూడా వారికి మనకు అమలు చేయబోతున్నారండి. వీటన్నిటికీ కూడా మనకు రేషన్ కార్డు అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డుల పట్ల మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఉండి వెంటనే కూడా ఇంకా ఎవరికైనా సరే రేషన్ కార్డు లేకపోతే మీ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ సహాయంతో మీరు ఈ యొక్క రేషన్ కార్డు అనేది దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అయితే గమనించి రేషన్ కార్డులకైతే దరఖాస్తు చేసుకోండి. అలాగే వచ్చే నెల రేషన్ పంపిణీలో బియ్యంతో పాటుగా, అంటే గత 2 నెలలు కూడా బియ్యం మాత్రమే ఇచ్చారు. ఇక్కడ బియ్యంతో పాటుగా 7 రకాల సరుకులు లేదా 5 రకాల సరుకులను అయితే పంపిణీ చేస్తారనమాట. 2 సరుకులకు మాత్రమే మీరు డబ్బులు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఇదే అప్డేట్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు.